ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి అడవిలోని కొన్ని జంతువులు, పురుగులు అనేది నేను మిమ్మల్ని చూపిస్తున్నా. వీడియోస్ చాలా బాగుంటాయి. ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరి వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి పూర్తి వరకు, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇది సీతాకోక చిలుక. ముందు సీతాకోక చిలుకలా మారే ముందు ఈ విధంగా ఉంటుంది చూడండి. మొదట్లో అయితే ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత సీతాకోక చిలుక తయారవుద్ది. ఫ్రెండ్స్, ఈ పురుగు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు మా ట్రైబుల్లో కొండ పనులు చేస్తుండగా ఇటువంటి పాములను అనేది మాకు అప్పుడప్పుడు ఎదురుపడుతూ ఉంటాయి. ఇది కంకర తగిలి తన తల అయితే రెండు ముక్కలుగా అయ్యాయి. ఇది పచ్చని పాము చూడండి. ఇది పోల్చడం చాలా కష్టం, మేము ఎంతో జాగ్రత్తగా పని చేయాల్సి వస్తుంది. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి మరియు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడైతే మిమ్మల్ని ఆ సీతాకోక చిలుక గుడ్లు అనేది చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఎంత గట్టిగా ఉందో దీని తొండం అయితే చూడండి. వెనక భాగం అయితే ఈ విధంగా చేస్తుంది, టచ్ చేస్తుంది, ఈ విధంగా అవుతుంది. ఇది కొన్ని రోజుల్లో సీతాకోక చిలుక అవుతుంది. బాగుంది కదా, మీరు ఎప్పుడు ఇలా చూసుండరు.
చూస్తున్నారు ప్రతి సంవత్సరం సమ్మర్ల టైంలో పచ్చని ఆకులు తినడానికి ఎక్కడి నుంచో చిన్న చిన్న మిడతల్ని మా తోటకు వస్తూ ఉంటాయి చూడండి. ఇది చైనా వాళ్ళు అయితే కూర వండేసి తినేస్తారేటో చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇదిగో ఇదే అన్నమాట. చూడండి, ఇది ఎండిపోయిన కర్ర పుల్లలాగా ఉంది కదా. వా ఈ కర్రల దగ్గర, ఎండిపోయిన కర్రల దగ్గర కలిసిపోతే దీన్ని గుర్తించడం చాలా తక్కువ. దీని పేరైతే మా భాషలో లెంలెంబు అంటాం, మరి తెలుగులో ఏటంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది స్ఫూర్తమైన పురుగు అయితే కాదు, ఇది సహజంగా అడవి కొండల్లో కనిపిస్తూ ఉంటాయి కదా. ఈ పురుగు అయితే మా చిన్నప్పుడు మా నాన్నలు ఈ కాలు ఉన్నాయి కదా, ఇవన్నీ పీకేసి ఇందులోన ఈతములను గుచ్చేసి మేమైతే దీన్ని ఎగిరించేసి ఆడిపించేవాళ్ళు. దీన్ని చూస్తుంటే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చేసింది అనమాట మా చిన్నప్పుడు జ్ఞాపకాలు. ఇప్పుడు అయితే మా భాషలో తేంగ అంటాం, తెలుగులో ఏంటంటారో నాకైతే తెలియదు. తెలుగులో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది అడవి నత్తలు చూడండి. ఇది అడవిలో సహజంగా ఉంటాయి. ఇది ఉట్టుతే దీని బయట ఉన్న కవచం అయితే ఉట్టుత మడితే దీన్ని అనేది పగిలిపోతుంది. ఇవి అడవి ముళ్ళు పందులు ఎక్కువగా తింటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ విధంగా ఉంది.
వెనకాల
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది పక్షి చూడండి. మా ఫ్రెండ్స్ వాళ్ళతో బయటకు అవుట్ సైడ్ కనేసి వస్తే ఈ పక్షి అనేది అటట్టుగా కనిపించింది. ఇది గాయపడినట్టుగా ఉంది, ఇది ఎగరలేకపోతుంది, బ్రతుకుంది కాబట్టి మేము ఇంటికి వెళ్ళి దీన్ని అయితే మేము పెంచుకుంటాం. వావ్, సూపర్ క్యూట్గా ఉంది.
చూడండి, నేను మిమ్మల్ని ఒక మిడత అయితే చూపించాలనుకుంటున్నా. చూడండి ఎలా అరుస్తుందో చూడు, బాగుంది కదా. అయితే ఫ్రెండ్స్, ఈ మిడత ప్రత్యేకం ఏంటంటే ఇటువంటి మిడతలను అనేది ఎక్కువగా నూరగా అనేది ఇస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు సబ్బు నీళ్ళు కలిపితే నూరగ ఎలాగ వస్తుందో వీటి నోట్ల నుంచి అయితే ఇవి ఆకుల మీద, చెట్టు కొమ్మల మీద ఎక్కువగా నూరగలను అనేది ఇస్తూ ఉంటాయి. అరుస్తుంది చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు, సహజంగా అడవి కొండల్లో, చెట్టుల్లో, కొమ్మల్లో, పచ్చని ఆకుల మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇది శీతాకాలంలో కంటే ఎండాకాలంలో ఎక్కువగా ఇటువంటి పురుగులను అనేది కనిపిస్తూ ఉంటాయి. అయితే చూడండి, ఈ పురుగులను అనేది ఎప్పుడూ రెండు చేతులు జోడించి తెలుగు సాంప్రదాయ ప్రకారంగా నమస్కరించినట్లుగా రెండు చేతులు జోడించి ఉంటాయి అన్నమాట. చూడండి, అయితే ఈ పురుగు అయితే అంత విషపూరితం అయితే ఏం కాదు ఫ్రెండ్స్. దీంతో ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఈ పురుగు గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇదైతే రోకల బండ. ఇది మా అడవి కొండలో సహజంగా కనిపిస్తూ ఉంటాయి. వర్షాకాలంలో ఎక్కువగా ఇటువంటిది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, దీన్ని కరిస్తే ఈ కాలు ఎంత ఉన్నాయి అన్న లీటర్లు నీరు తాగాలట. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. ఫ్రెండ్స్ చూడండి, ఎప్పుడైనా ఇటువంటిది మీరు చూసారా? మరి మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది మా ప్రాంతంలో అడవి పరిడి అనేసి అయితే మేము అయితే పిలుస్తూ ఉంటాం. దీనికైతే మేము వేటకెళ్ళి దీన్ని మేము సేకరించాం. దీన్ని దొరికితే మాకు ఎంతో ఇష్టంగా కూర వండి తింటాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేట నుంచి కూర వరకు అయితే లాంగ్ వీడియో చేయడం జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఎంటర్టైన్మెంట్గా వీడియో చేయడం జరిగింది. ప్రొఫైల్ను ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది అడవి నత్తగొల్ల. చూడండి, ఇది చనిపోయి ఉన్నది. ఇదిగోండి, చిన్నప్పుడు అయితే ఈ విధంగా ఉంటుంది. అయితే మేము కొండ పనుల్లో చేస్తుండగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది అడవి నత్తగొల్ల. చూడండి, ఇంత ఎత్తు ప్రదేశంలో ఇంత పెద్ద నత్తగొల్లలు ఉంటాయి. అయితే దీన్ని నేను ఎప్పటి నుంచో వీడియో తీయాలనుకుంటున్నా, కానీ ఎప్పుడు మిస్ అవుతూ ఉండేది. కానీ ఈసారి మాత్రం మిమ్మల్ని ఇంత పెద్ద నత్తగొల్లని మీ వీడియో తీసి మిమ్మల్ని చూపించాలనుకుంటున్నా. వీడియోని మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఛానల్కి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది అడవి ఈత పురుగులు. చూడండి, మేము కొండ పనుల్లో వచ్చేటప్పుడు చిన్న చిన్న ఈత చెట్ల మీద వీటిని కనిపిస్తూ ఉంటాయి. అయితే మా చిన్నప్పుడు మా మా నాన్నలు దీన్ని పట్టుకొని కాలు కట్టేసి ఎగరేసి మమ్మల్ని ఆడుకోవడానికి ఇచ్చేవాళ్ళు. ఎంతో సరదాగా ఉంటుంది. చాలా స్వీట్ మెమోరీస్. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తుంది ఇది అడవి పెంపుడు నెమిలి అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో, చూడడానికి చాలా బాగుంది కదా. వావ్, రమ్మంటే రావట్లేదు చూడండి. కమాన్ కమాన్,
ఫ్రెండ్స్, మీరు కూడా నెమలి ఇష్టమైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎప్పుడు చూడని అడవి బొప్పాయి చెట్టు లోపల జుంట తేనె తీస్తున్నాం. ఇది మీరు ఎప్పుడు చూసుండరు. ఇది ఎక్కడుంటాయి, ఎలా ఉంటాయి అనేది ఫుల్ వీడియో చేయడం జరిగింది. టైటిల్ పైన ఒక లింక్ ఇచ్చాను చూడండి, అది ప్రెస్ చేస్తే ఫుల్ వీడియో వచ్చేస్తుంది. లేదంటే ప్రొఫైల్ ఓపెన్ చేసి మన ఛానల్కి ఒకసారి వీడియోస్లను చూడండి, అక్కడ మంచి మంచి వీడియోస్లు ఉంటాయి చూడండి. జుంట తేనె ఎంత ఎక్కువగా దొరికిందో. మరియు వీడియోస్ చూసాక మీ వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.